ఓం నమో భగవతే వాయునందనాయ హుం పడు స్వాహ. ఓం హరిమర్కటమర్కటాయ స్వాహ. శ్రీ బ్రహ్మశ్రీ చిలకమర్తి వెంకట సూర్య హనుమంతరావు సిద్ధాంతి, నన్ను హనుమ సిద్ధాంతి గారిని పిలుస్తారు కనుక అదే అమలాపురం. నాకు ఓం శాంతి బిల్డింగు, శివాలయం వీధి, రమణం వీధి అంటారు. సర్వ మహాపండితులకు, సోదర సోదరులకు అందరికీ కూడా నేను వినయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. ఇందులో తప్పులు ఏమైనా ఉంటే క్షమించి ఒప్పులుగా భావించి మీరు ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క నేను చెప్పబోయే ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమలు మీరు కలియుగంలో ప్రత్యక్షంగా చూడమని కోరుకుంటున్నాను. ఇది ఎవరికైనా సరే ఛాలెంజ్ చేసి నేను చెప్పగలుగుతాను. అంచేతని మనకి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ ఆంజనేయ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మూడు క్షేత్రాల్లో ఎక్కడ మీరు ఆంజనేయ స్వామిని మీరు లేరు అని ఏ ఎవరైతే అంటారో వాళ్ళకి ప్రత్యక్ష నిదర్శనంగా చూడగల శక్తి సామర్థ్యాలను ఉంటే ఇది ఛాలెంజ్ చేసి నేను చెబుతున్నాను కనుక మీరు చూడవచ్చు. ఇది జాతి మత కుల విచక్షణ జ్ఞానం కూడా ఎవరికి లేదు. సర్వులకి అందుబాటులో ఉన్న స్వామివారి నువ్వు నేను అనే భేదములు లేవు. అంచేతనేంటంటే అందులో ప్రప్రధానమైనటువంటి ఒకటో క్షేత్రంగా పేర్కొనబడింది గుత్తెనదీవి. ఇది ఉభయ గోదావరి జిల్లాల్లో తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరానికి ఎదుర్లంక రేవు ఎదుర్లంక రేవుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. ఈ పుణ్యక్షేత్రంలో మీరు దాని గురించి రెండు రెండవది మన రెండవది శ్రీకూర్మముగాను, రెండవ క్షేత్రమైంది శ్రీకూర్మము, మూడవ క్షేత్రమైనటువంటిది మంత్రాలయము లోను నేను ప్రత్యక్షంగా వెలిసి అందులో స్వయంభవుగానే ఉన్నారు ఈ మూడు క్షేత్రాల్లో కూడా. అంచేతన మీరు ఎవరు ఎక్కడ చేసినా ప్రయోజనం అవ్వలేదు, ఆంజనేయ స్వామి చేసాం పూజలు అవ్వలేదు, అది జరగలేదు ఇది జరగలేదు అనేవారందరూ కూడా ఇక్కడ చేసి ప్రత్యక్ష నిదర్శనములు చూడవచ్చు. ఈ క్షేత్రంలో మహామహులు కూడా తపస్సు చేసి సిద్ధపురుషులయ్యి కోనసీమలో మహాపండితులుగా వెలి వెలిసినటువంటి వారే అయ్యారు. ప్రపంచం మొత్తంలో నాలుగు చోట్లలోనూ అన్ని దిశల్లోనూ కూడా ఈయన ఎక్కడ ఉన్నా లేడు అనేటువంటి వారు ఎవరైనా అనుమానించినటువంటి వారికి అందరికీ కూడా నిదర్శనంగా కనబడి వారి యొక్క మనోభీష్టాలన్నింటినీ నెరవేర్చడానికి ఈ స్వామివారు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారని నేను సవినయంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియచేస్తున్నాను. మొట్టమొదటి క్షేత్రంలో వెలిసిన గుత్తినదీవి గురించి నేను ఇందులో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ తెలియజేసినటువంటి విషయాన్ని విని మీరు ఇక్కడ భక్తులందరూ ఆచరించి దేశ విదేశీయులు మహాభక్తులు అందరూ కూడా తెలుసుకుని ఆ యొక్క ఆచరణ కనుక మీరు చేసినట్లయితే మీకు స సమస్త విషయముల ఎందును కూడా అన్య దైవములతో పని లేకుండా మీకు సకల కార్యములు నెరవేరగలని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఇప్పుడు మీకు నేను తెలియచేయనిది అంతా కూడా నాకు స్వామి స్వప్న సాక్షాత్కారం ఇచ్చి ఒక రోజున ఆయన యొక్క పూజ అయిపోయిన తర్వాత ఆ రోజు నా స్వప్న సాక్షాత్కారంలో కనబడి, నాయన ఎవరైతే నా యొక్క ఈ ఈ గుత్తెనదీవి గురించి ఈ మూడు పుణ్యక్షేత్రాల్లో ఉండేటువంటి స్వామివారి గురించి మీరు తెలియచేసి లోకప్ర లోకప్రఖ్యాతి వహించండి. ఎంచేతనంటే ఈ మూడు పుణ్యక్షేత్రాల్లో నేను ఎప్పుడూ సర్వకాల సర్వావసరాల ఎందును కూడా నేను తపస్సు చేసుకుంటూ మీ అందరికీ దర్శనం ఇస్తాను. అలాగనే ఈ గుత్తెనదీవిలో గౌతమ్ మహర్షి గారుకి నేను స్వయంభూగా నేను వెలిసి గౌతమ్ మహర్షి గారికి కూడా కల్లో కనబడి నేను ఇది ఇక్కడ నన్ను ప్రతిష్ఠించు నువ్వు అని చెప్పి ఆయనకు కూడా చెబితే అప్పుడు గౌతమ్ మహర్షి గారు నన్ను ఈ స్వయంభూగా ఉన్నదాన్ని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేశారు. అది ఉగ్రవీరాంజనేయ స్వామిగా అక్కడ నన్ను ప్రతిష్ఠ చేశారు. అప్పుడు అక్కడ ఎంతోమంది పూజారులు, అందులో చిన్న లోపం వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్న పూజారులు అందరూ కూడా హతమైపోయేవారు. అలాంటి టైంలో ఇక్కడ ఇలా జరగకూడదు బాబు, ఇలా జరుగుతుందని ఇంకెవరూ పూజలు అర్చనలు లేక ఆ దేవాలయం మూలపడిపోయింది. ఆ మూలపడిపోయిన సమయంలో ఏదో ఒక మహానుభావుడు ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ రూపంలో వచ్చి, నాయనా ఇక్కడ రామప్రతిష్ఠ కనుక చేసినట్టయితే, సీతారాముల వారిని ప్రతిష్ఠ చేస్తే ఆయన ఉగ్రం తగ్గుతుంది, పూజారులకి నష్టం కానీ ప్రజలకు కానీ నష్టాలు కలగవు, లేదా ఎక్కడ చూసినా ప్రళయాలు వస్తాయి ఇది లేకపోతేను, అంచేతను మీరు అర్జెంటుగా ముందర మీరు చెయ్యండి అని చెప్పారు. చెబితే అప్పుడు నేను అప్పుడు వీరందరూ కలిసి గ్రామస్తులతో సహా ఉండి, వీరందరూ ఆ రోజుల్లో ఉన్న గ్రామస్తులతో ఉండి ప్రతిష్ఠ చేశారు. సీతారామచంద్ర స్వామిని ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి ఈయన సీతారామాంజనేయ స్వామిగా ప్రతిష్ఠ చెందారు, ప్రసిద్ధి చెందారు. త్రేతాయుగంలో సంజీవిని పర్వతాన్ని తీసుకురావడానికి బయలుదేరినటువంటి ఆంజనేయ స్వామి వారికి ఆంజనేయ స్వామి కోనసీమ ముమ్మిడివరం దగ్గర ఉండేటువంటి గ్రామం గుత్తెనదీవి గ్రామం అనేటువంటి దాంట్లో గుత్తినదీవిలో దిగేటప్పటికి ఆయన అంతవరకు కూడా ఈ ఆకాశ గమనంలో ఎగిరి రావడంలో ఆయనకి మర్చిపోయి ఈ యొక్క సంజీవి గురించి కొంత మరుపు వచ్చింది. ఆ మరుపు అక్కడికి వచ్చేటప్పటికి ఈ గుత్తినదీవిలో అలా అడుగుపెట్టిన వెంటనే మళ్ళీ వెంటనే గుర్తొచ్చిందిట. అందుచేతన ఆ గుర్తుకి దాన్ని గుర్తెన దీవి అని పెట్టారు. ఇప్పుడు కాలక్రమేణా అది గుత్తినదీవిగా మారింది. అంచేతని ఈ ఆలయంలో అనేక వేల మంది భక్తులు వచ్చి వారి యొక్క మనోభీష్టాలన్నీ నెరవేర్చుకుంటున్నారు. అది ఎవరైనా సరే ఇందులో ఈ దీక్షలుగా పూని పదమూడు ఆదివార పదమూడు శనివారములు పదమూడు మంగళవారములు కానీ ఎవరైతే దీక్షతో స్వామివారిని పఠించి ధ్యానించి పూజించి పదమూడు వారాలు శనివారాలు పదమూడు మంగళవారాలు చేస్తారో వారికి సకల కార్యముల యందు విజయము కలిగి, విద్యాభివృద్ధి కలిగి, ఉద్యోగాభివృద్ధి కలిగి, వ్యాపారాభివృద్ధి కలిగి, సకల కార్యముల యందును భూమి కావాలన్న వారికి భూమి, సకల కార్యక్రమాలు గృహాలు కావాలన్న వారికి గృహాలు, సంతానం లేని వారికి సంతానం అన్నీ కూడా కలిగి సర్వభీష్టాలు కూడా నెరవేర్చుకుంటూ వాళ్ళ యొక్క ఏది కోరితే అది ఇవ్వగలిగినటువంటి ఆ స్వామిని మీకు ఆ స్వామివారు అనుగ్రహంతో అక్కడ ప్రతిష్ఠించి నేను ఆ గౌతమ మహర్షి గారికి దక్కింది. అంచేత నేను ఇవన్నీ కూడా నిదర్శనపూర్వకంగా మీరు ప్రత్యక్షంగా ఇవాళ నేను చెప్పానని కాదు, మీరంతటి మీరే అది చేసి నిదర్శనం చూసుకోండి. ఇదంతా కూడా నాకు స్వప్న వృత్తాంతంలో ఆ స్వామివారి దర్శనమిచ్చి నాకు చెప్పింది, అయినా నువ్వు కూడా ఒక ప్రచురణకర్తవుగా మారి నా యొక్క సేవ చేసుకో, నీకు ఏ పరమున యందు భుక్తిముక్తులను ప్రసాదిస్తాను అని నాకు వరం ఇచ్చి అంతర్ధానం చెందారు. ఈ క్షేత్రం యొక్క విషయాన్ని శ్రీమద్ జగద్గురువులుగా జగద్గురు అంతటి పేరుగా ఉండేటువంటి చాగంటి కోటేశ్వరరావు గారికి మరియు ఆయన పేరు మర్చిపోయాను,
మర్ది మర్ది
పద్మాకర్ గారికి, అలాగనే గరికపాటి నరసింహరావు గారికి, ఇంకనూ బహు ప్రవచనకర్తల్ని దీని యొక్క విశిష్టతని చెందుతూ ప్రజల్లో ఈ యొక్క ఆంజనేయ స్వామి గారి గురించి విస్తరించి విశదీకరించి వారందరినీ భక్తులుగా మార్చి లోక కళ్యాణం చేయమని నేను మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
గరికపాటి సామవేదం.